ప్రస్తుత కాలంలో ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ వ్యాధి బాగా ఎక్కువగా సోకుతుంది. మన దేశంలో కూడా క్యాన్సర్తో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకీ పెరుగుతుంది. చిన్న, పెద్ద వయసుతో తేడా లేకుండా ఈ సమస్య అందరినీ ఇబ్బంది పెడుతుంది. మరీ ముఖ్యంగా మహిళల్లో క్యాన్సర్ ఎక్కువగా వస్తోంది. ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకుని వ్యాధిని గుర్తిస్తే క్యాన్సర్ నుంచి బయటపడొచ్చు. Bollywood స్టార్ హీరో Ayushmann Khurrana భార్య, డైరెక్టర్ Tahira Kashyap మరోసారి క్యాన్సర్ బారిన పడినట్టు తన సోషల్ మీడియా ద్వారా తెలిపింది. ఎన్ని సమస్యలు వచ్చినా వాటికి ఎదురెళ్లి ఎదుర్కోవాలని చెప్తోన్న Tahira Kashyap వీలైనంత మేరకు హెల్త్ పై ఫోకస్ చేసి జాగ్రత్త పడాలని అభిమానులకు సూచించింది. తహీరా పోస్ట్ పై పలువురు సెలబ్రిటీలు రెస్పాండ్ అయ్యారు. తహీరా భర్త Ayushmann Khurrana ఆ పోస్టుకు స్పందిస్తూ my hero, నువ్వు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నా అంటూ ధైర్యాన్నిచ్చారు. గతంలో రెండువేల పద్దెనిమిదిలో బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడిన తహీరా అప్పుడు దాన్ని జయించి క్యాన్సర్ నుంచి బయటపడింది. కానీ మళ్లీ మరోసారి ఇప్పుడు తహీరా క్యాన్సర్ బారిన పడినట్టు స్వయంగా తెలిపింది. ఏడేళ్ల నుంచి రెగ్యులర్ చెకప్లు, మెమోగ్రామ్లు చేయించుకోవాలని ప్రతి ఒక్కరికీ చెప్తూ ఉంటా. అయినా ఇది నాకు రెండో రౌండ్. మరో యుద్ధానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ వ్యాధితో పోరాడాలనుకుంటున్నా. నాకు మళ్లీ క్యాన్సర్ వచ్చిందని చెప్పడానికి నేనేమీ మొహమాట పడటం లేదని తహీరా తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది. A post shared by Tahira Kashyap Khurrana at Tahira Kashyap.